Hi friends, welcome to Keziya's kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి క్యాబేజీ పచ్చడి అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు, 2 స్పూన్లు పచ్చెనపప్పు వేసి వేగనివ్వాలండి. వేగిన తర్వాత 10-15 పచ్చిమిర్చి కూడా వేసుకుని వేగనివ్వాలండి. అలాగే 5-6 ఎండుమిర్చి కూడా వేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. 1 స్పూను జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం కొత్తిమీర వేసి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే అదే ఆయిల్లో మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసుకుని ఈ విధంగా ఇలా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత 4 చిన్న టమాటాలు కూడా వేసుకుని 1 స్పూను సాల్టు, 1 స్పూను పసుపు వేసి మూత పెట్టి 5-6 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కొంచెం చింతపండు వేసుకుని మిక్సీ పట్టుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం అదే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని తాలింపులు జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఈ విధంగా తాలింపు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఈ తాలింపులో వేసుకుని ఇలా రెడీ చేసుకోవడమేనండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే క్యాబేజీ పచ్చడి రెడీ అండి.